Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ప్యూర్ టస్సర్లో కొన్ని వెరైటీస్ చూడబోతున్నామండి. ఈ కలెక్షన్ అంతా మనం చూడబోతున్నాం Vijay brothers నుంచి. ఇది వచ్చేసి మనకి Vijay brothers హైదర్నగర్ బ్రాంచ్ అండి. సో ఇక్కడ మనకి పెట్టుబడి Sarees దగ్గర నుంచి పెళ్లిపట్టు చీరల వరకు అన్ని వెరైటీస్ ఆల్ రేంజెస్లో అవైలబుల్ ఉంటాయండి. సో ఈరోజు ముఖ్యంగా మనం చూడబోయేది టస్సర్ సిల్క్ Sarees. ఇవన్నీ చాలా లైట్ వెయిట్లో కంఫర్టబుల్గా ఉంటాయి. సో ఈ వాడిన వాళ్ళు మళ్ళీ వేరేది వాడటానికి ఇష్టపడరని చెప్తున్నారు, అంత బాగుంటాయంట. మనకి ఎక్కువ హడావిడి లేకుండా జరీలని వర్క్లని అవన్నీ ఏం లేకుండా చాలా డీసెంట్గా సింపుల్గా కావాలనుకున్నప్పుడు, నీట్గా కావాలి, అఫీషియల్గా కావాలనుకున్నప్పుడు ఈ మనం ప్రిఫర్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు latest and trendy collection update అవుతూ ఉంటుందండి విత్ ప్రైసెస్తో. సో ఆ ప్రైసెస్ ఎలా ఉంటాయి, మార్కెట్లో కొత్త కలెక్షన్ ఏమొచ్చిందని మీరు వెంటనే తెలుసుకోవాలంటే కనుక మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ట్యాప్ చేస్తే కనుక నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సబ్స్క్రిప్షన్ అనేది ఫ్రీనే కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మరింత లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, వాటి ప్రైస్ ఎలా ఉన్నాయి చూసేద్దాం పదండి.
సిల్క్ Sarees అండి ఇవి.
Tussar silk sarees ప్యూరా?
టస్సర్ సిల్క్ మీద ప్రింటెడ్ ప్యూర్.
Pure.
ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మనకి.
Okay okay
ఇదంతా ఆఫీస్ వేర్ బాగా యూజ్ చేసే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
okay
office wear కూడా చాలా బాగుంటుంది లైట్ వెయిట్లో. ఇది బోర్డర్ ఇలాగ వస్తుంది దీనికి. ఈ blue combination, black blue combination ఇది. సారీ అంతా కూడా అలా ప్లెయిన్ వచ్చి కింద కూడా బార్డర్ ఇస్తారు మనకి. ఈ బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్ ఉంటుంది.
okay ఓకే
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకి.
okay.
Office use కూడా చాలా బాగుంటుంది ఇది.
Pure tussar కదా?
Tussar, pure tussar, pure tussar ఉంది ఇది.
Pure. Okay okay.
ఇది పళ్ళు, పళ్ళు కూడా డిజైన్ డిఫరెంట్గా ఇచ్చాడు దీనికి.
పళ్ళు చాలా బాగుంది. ఓకే
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో ఇచ్చాడు.
ఓకే
బ్లూ ఇచ్చి మనకి సెల్ఫ్ పళ్ళు ఇచ్చాడు.
ఓకే. పైన కింద బార్డర్స్. ఓకే,
మన ఆఫీసర్ అఫీషియల్గా వాడుకోవడానికి చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా లైట్ లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా బాగుంది. ఓకే, ఎంత దీని ప్రైస్?
దీని రేట్ వచ్చి మనకి పదహారు పది, sixteen ten rupees only.
Sixteen ten rupees. Okay, బాగుంది సారీ, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది మనకి ఐటమ్ కూడా మనకి.
కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఇది మళ్ళీ దీంట్లో మరొక కలర్ చూపిస్తాం. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్లో చూసాం కదా.
ఇందాక మనం చూసిందంతా ప్లెయిన్ చూసాము, ప్లెయిన్ బార్డర్ చూసాము.
ఓకే
ఇదంతా డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే
ప్రింటెడ్ వస్తుంది దీంట్లో. ఇది కూడా చాలా బాగుంటుంది బార్డర్ కూడా మనకి.
ఓకే.
ఇది క్యాజువల్గా మనము ఆఫీస్ యూస్ కూడా చాలా బాగా యూజ్ చేస్తారు. ఇది ఇది వాడి కూడా ఇదే కావాలంటారు మళ్ళీ, ఇంకోటి ఇది వాడలేరు కూడా, అంత లైట్ వెయిట్ ఉంటుంది.
డీసెంట్గా కావాలి అనుకుంటే. ఓకే ఓకే. టస్సర్ అలవాటు అయినప్పుడు కొంచెం.
చాలా బాగుంటుంది ఐటమ్ కూడా ఇది మనకి.
ఓకే ఓకే.
బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లో ఇచ్చాడు, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
రన్నింగ్లో వస్తుందా? Okay, blouse. Okay, sixteen ten rupees.
Sixteen ten rupees ఇది కూడా.
Okay
ఇది కూడా చాలా బాగుంటుంది మనకి ఐటమ్ కూడా.
okay okay
colour మరొక డిజైన్ దీంట్లో కూడా మనకి
okay
black black and red combination ఇది.
ఓకే
బ్లాక్ కూడా చాలా బాగుంది మనకి.
okay
black border కూడా మనకి రెడ్ కాంబినేషన్తో చేశారు కాబట్టి చాలా బాగా ఇచ్చింది, బాగా ఉంటుంది సారీ కూడా.
ఓకే
ఈ డిజైన్ కూడా డిఫరెంట్ ఇచ్చాడు, స్క్వేర్స్.
ఓకే
ఇది ఆఫ్ డబుల్ కలర్ మ్యాచింగ్ తోటి ఇచ్చాడు ఈ సారీ అంతా.
ఓకే
చాలా లైట్ వెయిట్లో వస్తుంది సారీ అంతా కూడా.
okay
border కూడా చాలా బాగుంది, చాలా బాగా హైలైట్ అయింది ఈ కాంబినేషన్లో.
ఓకే.
దీనికి పళ్ళు వచ్చేటప్పటికి చాలా బాగుంది.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ మళ్ళీ కూడా చాలా బాగుంది.
ఓకే. Okay.
Contrast blouse plain plain tomato red మంచి కాంబినేషన్ ఉంది ఇది.
Plain colour okay. బాగుంది. దీని ప్రైస్ అండి?
దీని రేటు పంతొమ్మిది అరవై. యాక్చువల్గా ఇది దీని రేట్ ఎలా ఉంటుందంటే దీని వెయిట్ని బట్టి రేట్ ఉంటుంది.
నైన్టీన్ సిక్స్టీ.
యాక్చువల్గా
ఓకే. వెయిట్ని బట్టి ఉంటుందా రేటు?
వెయిట్ని బట్టి రేట్ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది,
ఓకే. వెయిట్ తగ్గితే రేట్ ఎక్కువ ఉంటుందా? ఓకే.
అలా ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మనకి ఇది.
Okay.
Mehndi green,
Okay.
mehndi green ఇచ్చాడు. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా
ఓకే. డిజైన్స్ డిఫరెంట్గా బాగున్నాయి.
డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ కొత్త డిజైన్స్ కదా ఇవన్నీ కూడా మనకు వచ్చేవన్నీ కూడా కొత్త డిజైన్స్ ఇవి.
ఓకే. ఓకే.
ఇలా డైమండ్స్ వచ్చి ఇలా లైన్స్ ఇచ్చి ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చి కింద మనం బార్డర్ డిఫరెంట్గా ఇలా ట్రయాంగిల్ టైప్లో ఇచ్చాడు మనకి.
ఓకే. ఓకే.
ఈ బార్డర్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి ఇలాగ ఇచ్చాడు, పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే. పళ్ళు కూడా బాగుంది.
ఇంకా బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాడు, plain self blouse ఇచ్చాడు.
Plain colour వచ్చి. ఓకే. దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ కూడా మనకి పంతొమ్మిది అరవై, నైన్టీన్ సిక్స్టీ.
నైన్టీన్ సిక్స్టీ. ఇవన్నీ ప్రీ ప్యూర్ టస్సర్ కదా?
ప్యూర్ టస్సర్ ఇవన్నీ కూడా.
Okay.
Maroon maroon and black combination ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుంది మనకి.
ఓకే.
కాంబినేషన్ కూడా బాగుంది. స్మాల్ ఫ్లవర్స్ వచ్చే సారీ అంతా కూడా, చీర అంతా కూడా.
ఓకే. ఓకే.
అంటే ఇది వాడి వాళ్ళంతా కూడా మనకు చాలా అఫీషియల్ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు వాడతారు కాబట్టి వాళ్ళకి నచ్చే విధంగా చిన్న చిన్న డిజైన్స్ తోటి చిన్న బార్డర్ తోటి నీట్గా సారీ చేస్తారు.
Okay.
ఇదంతా హై క్లాసీ లుక్ అనమాట. ఇదంతా కూడా లైట్ వెయిట్లో ఈ మెరూన్ మీద వైట్ తోటి తీసుకున్నాడు కాబట్టి లుక్ చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కాంబినేషన్ బ్లాక్ బార్డర్ కాంబినేషన్ తోటి ఇచ్చాడు.
ఓకే.
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చిన్న డిజైన్ తోటి చాలా క్లాసీ లుక్ వస్తుంది.
Okay.
ఇది ఇది పళ్ళు కూడా మనకు బ్లాక్ ఇచ్చాడు, బ్లాక్ మీద వైట్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే. Okay. ఓకే.
సో ఇది కూడా లుక్ చాలా బాగుంది, చాలా కట్టుకుంటే చాలా బాగుంది.
బాగుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది.
Plain blouse, black contrast blouse, contrast blouse ఇచ్చింది వల్ల మంచి లుక్ వస్తుంది.
Okay.
ఇది కూడా సారీ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ వస్తుంది ఇది.
ఓకే. దీని ప్రైస్ దీని ప్రైస్ కూడా
ఇది hundred grams, one twenty grams, one fifty grams అలా వస్తుంది, ఇది అంతే వస్తుంది సారీ కూడా.
చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఓకే. Price nine nineteen sixty కదా?
light వెయిట్లో Nineteen sixty.
Okay.
దీంట్లో yellow,
Okay.
Yellow tomato red, ఇది కూడా కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇది ఇది కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ తోటి వస్తుంది.
ఓకే. Okay.
Yellow tomato red combination ఇది.
ఓకే.
యాక్చువల్గా ఈ బోర్డర్ అంతా టమాటా రెడ్ ఉంది డిజైను.
ఓకే. ఓకే.
ఇది కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది ఇది మల్టీ కలర్స్ ఇచ్చాడు.
ఓకే.
దీంట్లో మెరూన్ ఇచ్చాడు, బ్లూ ఇచ్చాడు, వైట్ ఇచ్చాడు.
ఓకే.
ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఒకటిలో లైన్స్, ఒకటి cross, different different design ఇచ్చాడు.
Okay.
ఇది కూడా కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
Okay. ఓకే.
దీనికి బ్లౌజ్ వచ్చి మనకి పళ్ళు వచ్చేటప్పటికి టమాటా రెడ్ ఉంది.
ఓకే.
ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి హైలైట్ అయింది.
ఓకే.
ఈ రెడ్ వచ్చేటప్పటికి ఎల్లోకి మంచి సారీ హైలైట్ అవుతుంది.
Okay. ఓకే.
ప్లస్ కూడా మనకి టమాటా రెడ్ కాంట్రాస్ట్లో ఇచ్చాడు దీనికి plain చాలా బాగుంటుంది.
Plain
ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓకే.
ఇది కూడా చాలా తక్కువ.
ఇది ప్రైస్
ఇది పంతొమ్మిది అరవై Nineteen sixty.
నైన్టీన్ సిక్స్టీ. చాలా లైట్ వెయిట్ అనమాట, కట్టుకున్నట్టు ఉండవు ఇవి.
లైట్ వెయిట్ అసలు కట్టుకున్నట్టే ఉండదు. ఇది వాడే వాళ్ళకి మళ్ళీ ఏది నచ్చి ఇదే కావాలి.
Okay.
Dark green,
Okay.
Dark green చిన్న ఫ్లవర్స్ వచ్చింది దీనికి కూడా.
ఓకే.
ఇది కాంబినేషన్ కూడా ఆనియన్ కలర్ ఉంది దీనికి.
ఓకే.
డార్క్ గ్రీన్కి ఆనియన్ కలర్ అనేది కాంబినేషన్, కొత్త కాంబినేషన్ అనమాట.
ఓకే.
ఈ ఈ గ్రీన్కి ఈ onion green onion onion colour combination కొత్త కాంబినేషన్ ఉంటుంది ఇది.
Onion colour okay.
Light వెయిట్లో కింద బార్డర్ కూడా చాలా హైలైట్ చేశాడు దానికి.
Okay. ఓకే.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
దీనికి పళ్ళు వచ్చేటప్పటికి ఆనియన్ ఆనియన్ పళ్ళు, ఆనియన్ కలరు.
ఓకే.
ఇది కూడా పళ్ళు కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది దీనికి.
Colour combination చాలా బాగుంది.
ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఆనియన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా ఆనియన్
సో ఇది కూడా చాలా బాగుంది మనకి సారీ కూడా.
చాలా బాగుంది.
ఇది చాలా మనకి చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది సారీ కూడా.
కలర్ కాంబినేషన్ బాగుంది.
మనకి డిజైన్ కూడా కొత్తది, కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది ప్రైస్
ఇది దీని ప్రైస్ కూడా మనకి nineteen sixty.
ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, nineteen sixty. Okay.
ఈ పింక్ కూడా చాలా మంచి పింక్ ఉంది ఇది.
ఓకే.
ఈ పింక్కి స్కై బ్లూ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఈ కాంబినేషన్ కూడా మనకి హైలైట్ అవుతుంది.
ఓకే.
ఈ కలర్ వల్ల ఇది హైలైట్ అవుతుంది, ఈ కలర్ వల్ల ఇది హైలైట్ అవుతుంది.
Okay.
అలా డబుల్ డబుల్ హైలైట్ అవుతుంది శారీ కూడా.
ఓకే.
ఈ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది.
ఓకే.
ఈ పింక్ మీద ఈ బ్లూ వచ్చేటప్పటికి బ్రైట్గా కనబడుతుంది మనకి.
Colour చాలా బాగుంది.
శారీ కూడా చాలా డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఒకటి లైన్స్, ఒకటి క్రాస్ లైన్స్, ఒకటి లైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది డిజైన్స్ కూడా.
ఓకే. ఓకే.
ఇవన్నీ కొత్త డిజైన్స్ మనకి ఇవన్నీ కూడా దీంట్లో.
ఓకే.
ఈ బార్డర్ కూడా మనకి స్కై కలర్ ఇచ్చేటప్పటికి మంచి లుక్ వచ్చింది. బ్లూ వచ్చేటప్పటికి
బాగుంది శారీ. చాలా Sarees అన్నీ చాలా బాగుంది,
ఇవన్నీ కూడా మనకి కొత్త కలెక్షన్స్ కాబట్టి కొత్త డిజైన్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
చాలా డీసెంట్గా ఉంది.
ఓకే,
ఓకే. జరీలు అవి ఇష్టపడని వాళ్ళు ఇలా తీసుకుంటే బాగుంది.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది దీనికి కూడా.
Okay.
Plain blue colour blouse వచ్చింది దీనికి కూడా.
ప్లెయిన్. ఓకే.
ఇది కూడా చాలా బాగుంది సారీ కూడా.
ఓకే.
ఈ కాంబినేషన్ బాగుంది.
ఇది కూడా నైన్టీన్ సిక్స్టీ కదా?
Nineteen sixty సారీ చాలా బాగుంటుంది.
okay. చాలా బాగున్నాయి Sarees అయితే.
రేటు కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది సారీ.
ఓకే. ఒకటి ఒక డిజైన్లో బాగా డిజైన్ చేశారు.
చాలా బాగుంది ఈ డిజైన్ కూడా మనకి ఇలా వస్తుంది. సారీ అంతా రెడ్, మంచి రెడ్కి వైట్ వైట్ కాంబినేషన్ తీసుకున్న డిజైన్ అంతా కూడా పైన ఇదంతా లైన్స్ డిఫరెంట్ డిజైన్ లైన్స్ తీసుకున్నాడు ఇవన్నీ కూడా.
ఓకే. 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 ఓకే.
ఇది తీసుకుని కింద మనకి బార్డర్ మాత్రం డిఫరెంట్గా ట్రయాంగిల్ ఇచ్చాడు ఇలాగా.
ఓకే.
ఇలా సారీ కింద బార్డర్ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
ఇది కూడా డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది కూడా.
ఓకే.
ఈ పళ్ళు కూడా సేమ్ కింద మనకి బార్డర్ ఏ డిజైన్ ఇచ్చాడో అదే డిజైన్ పళ్ళు పళ్ళు ఇచ్చాడు.
Okay.
Plain blouse, running blouse plain ఇచ్చాడు.
Plain blouse. Okay. Okay.
Pink ఇది కూడా పంతొమ్మిది అరవై.
పంతొమ్మిది అరవై పంతొమ్మిది nineteen sixty.
Okay, Nineteen sixty.
Okay.
ఇవండి ఈరోజు కలెక్షన్. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune, take care, bye.